సినిమా హీరో హీరోయిన్లను అనుకరించే వాళ్ళు తెలుగులో ఎక్కువే. ఇక ఆ సెలబ్రిటీల విషయాలు తెలుసుకోవడం మీద కూడా ఎక్కువ ఉత్సాహం చూపిస్తారు. అది ఏ అంశమైనా సరే ఆసక్తిగా వింటారు. వారి బంధువుల గురించి కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మహానటి సావిత్రి, బాలీవుడ్ నటి రేఖను పరిశీలిస్తే ఇద్దరు తల్లి కూతుళ్ళు అవుతారు. సావిత్రిని రెండో పెళ్లి చేసుకున్న జెమినీ గణేశన్ మొదటి భార్య పుష్పవల్లి కూతురే రేఖ. కమల్ హాసన్ సుహాసిని తీసుకుంటే సుహాసినికి కమల్ హాసన్ స్వయానా బాబాయ్. కమల్ అన్నయ్య చారుహాసన్ కూడా నటుడే. చారుహాసన్ కూతురే సుహాసిని. లెజెండ్ డైరెక్టర్ మణిరత్నంని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈవిడ వివాహం చేసుకున్నారు. కళా తపస్వి కె విశ్వనాథ్, నటుడు చంద్రమోహన్ కజిన్స్ అవుతారు. అందుకే తన సినిమాల్లో చంద్రమోహన్ కి విశ్వనాథ్ ఎంకరేజ్ చేశారు. నటి డైరెక్టర్ విజయ నిర్మల సహజ నటి జయసుధకు వరుసకు అత్త అవుతుంది. సూపర్ స్టార్ కృష్ణ నటించిన పండంటి కాపురంలో జయసుధ ఎంట్రీ ఇచ్చింది. మతం మార్చుకున్న music director A R Rahman, G V ప్రకాష్ల బంధం తీసుకుంటే సంగీత దర్శకునిగా పరిచయం అయి హీరోగా మారిన ప్రకాష్ స్వయంగా రెహమాన్ సొంత అక్క కొడుకే. సాహో సినిమాలో పవర్ఫుల్ రోల్ చేసిన అరుణ్ విజయ్ ఎవరంటే ప్రముఖ నటుడు విజయ్ కుమార్ మొదటి భార్య కొడుకు. ఇక మొదటి భార్య చనిపోయాక హీరోయిన్ మంజులను పెళ్లాడారు. అనేక సినిమాల్లో వేసిన స్టార్స్ ప్రీతి, శ్రీదేవి వీరి సంతానమే. ఇక తమిళ సూపర్ స్టార్ మేనల్లుడి సంగీత దర్శకుడు అనిరుద్. బాలీవుడ్ లో సత్తా చాటిన నటి విద్యాబాలన్ తెలుగులో అలాగే పలు భాషల్లో నటించిన ప్రియమణి కజిన్స్ అవుతారు. ఇక గాయని మాల్గుడి శుభకు ప్రియమణి మేనకోడలు అవుతుంది. ఒకప్పటి బాలీవుడ్ స్టార్ షబానా ఆజ్మీ టబు బంధం చూస్తే షబానా అన్న కూతురే టబు. నైన్టీన్ నైన్టీలో స్టార్ హీరోయిన్స్ గా వెలిగిన నగ్మాకు హీరోయిన్స్ జ్యోతిక, రోహిణి చెల్లెళ్ళు. నగ్మా తల్లి పోయాక తండ్రి మళ్లీ పెళ్లి చేసుకోవడంతో జ్యోతిక, రోహిణి జన్మించారు. జ్యోతిక హీరో సూర్యను పెళ్లాడింది. ఐశ్వర్య రాజేష్ శ్రీలక్ష్మిల బంధం తీసుకుంటే శ్రీలక్ష్మి సోదరుని కూతురు ఐశ్వర్య రాజేష్. ఒకప్పుడు హీరోగా చేసి సడన్ గా మరణించిన రాజేష్ కూతురైన ఐశ్వర్య స్వయానా శ్రీలక్ష్మికి మేనకోడలు అవుతుంది. ఎన్నో విజయవంతమైన మూవీస్ నిర్మించిన సూపర్ గుడ్ ఫిల్మ్స్ అధినేత ఆర్బి చౌదరి గారి కొడుకే నటుడు జీవా. జీవా నటించిన రంగం movie తెలుగులో కూడా సూపర్ హిట్ అయింది. చౌదరి మరో కుమారుడు జిషన్ కూడా కొన్ని సినిమాలు చేశాడు. దర్శకుడు సెల్వరాఘవన్ కి నటి విద్యుల్లేఖ రామన్ బావ అవుతాడు. మొదటి భార్యకు విడాకుల తర్వాత విద్యుల్లేఖ సోదరిని సెల్వరాఘవన్ పెళ్లి చేసుకున్నారు. ఇవండి సినిమా వాళ్లకు సంబంధించి కొన్ని బంధాలు. ఇవన్నీ కాస్త షాకింగ్ అనిపించేవే. పైకి మనందరికీ తెలిసిన వాళ్ళైనా లోపల వీళ్ళందరికీ ఇంత అనుబంధం ఉంది.